సాతాను ఎన్నోసార్లు మనల్ని గోధుమలను జల్లించినట్టు జల్లించడానికి ప్రయత్నించాడు, కోరుకున్నాడు. కొన్నిసార్లు మనం ఊహించినటువంటి శోధనలు మన మీదికి వచ్చాయి. విశ్వాస పరీక్షలు అంటారు వాటిని. యేసు ప్రభుని ఆ రాత్రి బంధించినప్పుడు శిష్యులు పరారయ్యారు. ఎలాంటి శోధన అది అంటే యేసును విడిచి పారిపోయే శోధన, విశ్వాసము నుండి తొలగిపోయే శోధన. అలాంటి శోధన ఎదురైంది అపోస్తలులకి. నీకు నాకు కూడా ఎదురవుతాయి. మన స్థాయికి తగ్గట్టు మనకు సంబంధించినంత వరకు మనము కూడా శత్రువు చేత జల్లించబడతాం. జల్లించబడటానికి దేవుడు కూడా అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడో తెలుసా? మన నాణ్యత తెలుసుకోవటానికి. మనం పొట్టుగా ఉన్నామా, గట్టి గింజగా ఉన్నామా నిర్ధారణ చేసుకోవటానికి మనల్ని అప్పగిస్తాడు. అప్పగించినప్పుడు వాడు జల్లిస్తాడు. జల్లించడం అంటే ఏంటో తెలుసా? మీ ఇంట్లో జల్లెడలాగా జల్లెడ తీసుకొచ్చి జల్లించినట్టు తీసుకొచ్చి మన అందరిని అందులో వేసి నిజంగా జల్లించడం. రైస్ మిల్లులో ఉన్నట్టు జల్లెళ్ళు తీసుకొచ్చి మన మీద మనల్ని అందులో ఎక్కించి జల్లించడం. వాడు మన విశ్వాసాన్ని శోధిస్తాడు. కొన్ని ఊహించని పరిణామాలు మన జీవితంలో వాడు తీసుకొచ్చి పెడతాడు. అవి ఎంత డేంజర్గా ఉంటాయి, ఎంత ఇబ్బందిగా ఉంటాయి అంటే మనసుకు ఎంతో క్షోభను కలిగించేవిగా, మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. ఎలాంటి కొంతమందికి ఎలాంటి పరిస్థితి తారసిల్లింది అంటే అసలు క్రీస్తులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ప్రభువులో ఉండాలా వదిలేయాలా, అలాంటి పరిస్థితులు కూడా. ఇక్కడ పేతురుకి అపోస్తలులకి ఆ శోధన వచ్చింది. దేన్ని బట్టి వచ్చింది? ప్రభు నమ్మకస్తుడే. నేను ఆయనకి నమ్మకస్తుడిగా ఉండలేకపోయాను, నేను ఆయనకి నమ్మకస్తురాలుగా ఉండకపోయాను కనుక నేను తగను ప్రభుకి. ఇదొక టైపు శోధన. నేను పనికిరాను ప్రభుకి, నేను తగను ప్రభుకి. ఇదే శోధన అపోస్తలులందరికీ వచ్చింది. యూదా ఇస్కరియోతు కూడా వచ్చింది. వాడేం చేశాడో తెలుసా? నేను తగను ప్రభుకి, నేను పనికిరాను ప్రభుకి, నన్ను క్షమించడు ప్రభు, నన్ను ఒప్పుకోడు ప్రభు అని పోయి ఉరి పెట్టుకొని పైనుండి కింద పడి నడిమికి బ్రద్దలై చచ్చిపోయాడు. కానీ పేతురు అపోస్తలులు అలా లేరు. మొదట పేతురు పేతురు కూడా నేను నమ్మకస్తుని కాదు, నేను ఒక వంచకుణ్ణి, గురుద్రోహిని, గురువుకి కొన్ని గంటల ముందే ప్రామిస్ చేశా, ప్రాణమైనా వదులుతా కానీ నిన్ను మాత్రం వదలను ప్రభువా అని కొన్ని గంటల ముందే, రోజులు నెలలు కూడా కాదు, గంటల ముందే ప్రామిస్ చేసి ఆయన కళ్ళ ఎదుట మూడు సార్లు ఆయన ఎరగనని అబద్ధాలు ఆడాను. నీచుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, వంచకుణ్ణి, గురుద్రోహిని, కృతజ్ఞతాహీనుణ్ణి, నాలాంటోడు నా ప్రభువుకి పనికిరాడు అని ఏడ్చుకున్నాడు, బాధపడ్డాడు. ఈ మూడోసారి అబద్ధం ఆడేటప్పుడు యేసు ప్రభు పేతురుకెళ్ళి చూస్తాడు. ప్రధాన యాజకుని మంటపంలో ఆయన్ని కొడుతుంటారు. ఆ దెబ్బలు తింటానే యేసు ప్రభు పేతురు వైపు చూస్తాడు. చూసినప్పుడు పేతురికి విపరీతమైన పశ్చాత్తాపం, దుఃఖం కలిగిద్ది. వెలుపటికి పోయి సంతాపపడి ఏడ్చెను అనుంది. ఆ సన్నివేశాన్ని తండ్రి అనుమతించాడు. యేసు ప్రభు నిజంగా అక్కడ చూడకపోతే పేతురు నిజంగా తేడా పడేవాడు. తండ్రి, సీమోను నమ్మిక తప్పిపోకుండా సీమోనును బలపరచవా అని తండ్రిని వేడుకున్నాడంట. మరి సీమోను ఎలా బలపరచబడతాడు? ఆ అబద్ధాలు ఆడే సన్నివేశంలోనే ప్రభు దర్శనం అతనికి కలగాలి, ప్రభు దృష్టి అతని మీద ఉండాలి. ఈ సన్నివేశం వచ్చేటట్టు చేశాడు దేవుడు. తండ్రి ఆ పని చేశాడు, ఆ సన్నివేశాన్ని రప్పించాడు. పేతురు ముందే దెబ్బలు తింటున్నాడు. ఆ దెబ్బలు తింటూనే ఈ మూడోసారి అబద్ధం ఆడినప్పుడు నేను అబద్ధం ఆడుతున్న సంగతి ప్రభు చూస్తాడేమో అని గమనిస్తాడు. నేను ఇప్పుడు రెండుసార్లు ఆడాను, ఇప్పుడు మూడోసారి కూడా ఆడాను, ఆయన చూస్తున్నాడేమో. అద్దుగో చూశాడు చూడండి, కనపడుతుందా మీకు స్క్రీన్ మీద? అదిగో చూశాడు చూడండి. మూడోసారి అబద్ధం ఆడిన తర్వాత ఆ సన్నివేశం ఆ ప్రభుకి వెళ్ళి చూశాడు. అది ఇక్కడ ఇక్కడ కోతలు కోసేటప్పుడు ఇది ఏంటి, నేనా ప్రాణమైన పెడతాను కానీ ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలి పారిపోయే ప్రసక్తే లేదు. ఇక్కడ కోతలు కోసిన టైం ఇది. తన నమ్మకత్వాన్ని గురించి, తన స్థిరత్వాన్ని గురించి గొప్పగా మాట్లాడిన సన్నివేశం అది గుర్తొచ్చింది. అద్దు గద్దు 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 ఏడుపు వచ్చింది. అయ్యో, కొన్ని గంటల క్రితమే నేను ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను, కొన్ని గంటల క్రితమే నీ కోసం ప్రాణం ఇస్తానని మాట్లాడి, నీ కోసం నిలబడతానని మాట్లాడి నిలబడలేకపోయిన అధముణ్ణి, అస్థిరుణ్ణి, గురుద్రోహిని అని బాధపడ్డాడు. అయితే యేసు ప్రభు చూపులోని ఆంతర్యం రకరకాలుగా భక్తులు చెప్తారు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, సీమోను, సీమోను, నువ్వు మూడు సార్లు నన్ను ఎరగనని అబద్ధం ఆడావు, వాస్తవంగా నువ్వు పొరపాటు పడ్డావు, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను.
అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, అయినా నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను అర్థం చేసుకుని క్షమిస్తున్నాను. చూడండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు బాగా వినండి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు అతన్ని నిందించండి, కఠినపరచబడతాడు, కఠినపరచబడతాడు. క్షమించి ప్రేమించండి, పశ్చాత్తాపడతాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? నిజంగా ఒప్పుకుంటారా మీరు? నిందించండి మీరు, నువ్వు తేడా తేడా అని నిందించండి, కఠినపరచబడతారు. నేను తేడా నేను తేడా అంటే ఇంక తేడా చేయని వాళ్ళు ఎవరున్నారు, అందరు తేడానే అని ఇంకా కఠినపరచబడి దుర్మార్గంగా మారిపోతారు. కానీ క్షమించి ప్రేమించండి, ప్రేమించి క్షమించండి. ఇగో నువ్వు తేడా పడ్డావు, చాలా పెద్ద ద్రోహమే చేశావు, అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అను, గుండె పగిలిపోద్ది, గుండె పగిలిపోద్ది. నీ భర్త నీకు ద్రోహం చేశాడు, తేడా పడ్డాడు, సహజంగా స్త్రీకి ఆవేశం వచ్చింది. దుర్మార్గుడా, నువ్వే సర్వస్వం అనుకొని బ్రతుకుతుంటే నమ్మకంగా వెళ్ళి ఇంకొక కుంపట పెట్టావు, నీకు సిగ్గుందా, బుద్ధుందా, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నువ్వు మనిషివా పశువా, నువ్వు అట్లాంటోడివి, దుర్మార్గుడివి, దుష్టుడివి, నువ్వు అట్లా సైతానోడివి, నువ్వు అది అని చెప్పని మాట్లాడుతూ ఉంటే, అవును నేను సైతానుడినే, నేను తేడాగాడినే, నేను దుష్మన్గాడినే, అవును నేను నువ్వు అన్నయన్నీ ఏం చేస్తా, చేసుకో చేసుకోపో. ఈ కొంపలోకి రావటం కంటే నా అక్కడే బాగుంది, నా అక్కడే బాగుంది, హాయిగా ఉంది అంటాడు. అదే భర్తతో నువ్వు వాస్తవంగా నీకు ఒక నమ్మకమైన భార్య అని నేను, నాకు ఒక నమ్మకమైన భర్త నువ్వు అనుకున్నాను, కానీ నువ్వు తేడా పడ్డావు అంటే నీ నమ్మకత్వం విషయంలో నువ్వు శోధించబడ్డావు. వాస్తవంగా నా మనసు గాయపడింది, అయినా దేవుని ప్రేమను బట్టి నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇంకా నేను నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను, నా ప్రేమలో మార్పు లేదు అని నువ్వు అను. ఇంకా నేను నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను, నీకు ఏది తక్కువ చేయను, నీ పరిచర్య అంతా నేను చేస్తాను అని నువ్వు అని నువ్వు యథార్థంగా ఆయనకు జరగ జరిపించాల్సిన మర్యాదలు, చూపించాల్సిన ప్రేమంతా నువ్వు చూపించు. వాని గుండెల్లో అది పెద్ద శిక్షలాగా ఉంటుంది.
పర్సనల్గా ఏడ్చుకుంటా ఉంటాడు అంతే. ఇంత నీతి కలిగింది, ఇంత ప్రేమ కలిగింది, ఇంత యథార్థత కలిగింది, ఇంత క్షమాహృదయం కలిగింది. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే వదిలిపెట్టరు, నన్ను రోడ్డుని వేస్తారు, గందరగోళం చేస్తారు. నా పాపాన్ని గుండెల్లో దాచుకొని నన్ను క్షమించింది ఈ పిచ్చిది, ఈ పిచ్చిదానికి ద్రోహం చేస్తున్నానే నేనని వాడు కొనసాగలేడు. ఇక అందులో వాడు కొనసాగలేడు. ఖచ్చితంగా వాడు మారు మనసు పొంది తీరతాడు ఏదో ఒక రోజున. ఇలా చేస్తే మారతాడని ఆ ఉద్దేశం పెట్టుకొని చేయబాకు. నీ నేచర్ అది అయి ఉండాలి. వాడు మారని మారపోని నేనైతే క్షమిస్తాను, ప్రేమిస్తాను. ఒక భార్యగా ఏం తక్కువై నా భర్త మరొక స్త్రీ వైపు చూశాడో, ఏం కొదువై నా భార్య ఇంకొక వైపు చూసిందో అవన్నీ నేను సరి చేసుకుంటాను, నేను భర్తీ చేస్తాను, నేను జరిగించాల్సిన న్యాయం అంతా జరిగిస్తాను అని ఒక స్త్రీ అనుకోగలిగితే తప్పకుండా అతడు రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. చెందకపోయినా దేవుడు మెచ్చుతాడు, దేవుడు మెచ్చుతాడు, దేవుడు మెచ్చుతాడు. అంటే ఇప్పుడు ఏం చెబుతున్నా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగినా పర్లేదు వదిలేయమంటావు. వదిలేకపోతే తగాదాడు జుట్లు పీక్కోండి. నేను చెప్పిన సలహా వింటే కుటుంబాలు బాగుంటాయి, వర్ధిల్లుతాయి. కాస్త తేడా పడ్డోళ్ళు కూడా మార్పు చెందే అవకాశం ఉంటుంది. నువ్వు ఆవేశపడిన పర్రా పర్రా వస్త్రంలో చించుకున్నావు నువ్వు, గందరగోళం అయిపోయి మొత్తం రోడ్డు ఎక్కి చేదర చేదర అయిపోయి చివరికి ఎటు కాకుండా అయిపోద్ది బతుకు. ఆల్రెడీ కొంతమంది బతుకులు అట్టాయి, రోడ్లు పాలు అయ్యారు. అందుకే అవన్నీ చూసి చెప్తున్నా. తేడా పడ్డాడు పేతురు, తేడా పడ్డాడు. కానీ పేతుర్ని యేసయ్య చూసే సన్నివేశాన్ని తండ్రి రప్పించాడు. కానీ యూదా ఇస్కరియోతును మళ్ళా యేసు కలుసుకునే సన్నివేశం దొరకలా. ఒకవేళ అదే విధంగా యూదా ఇస్కరియోతు కూడా యేసు ప్రభుని ఎదుర్కొనే సన్నివేశం కానీ ఏర్పడ్డట్టయితే యూదాకెళ్ళి కూడా చూసేవాడు. అవసరమైతే యేసయ్య పెద్దగా అరిచి చెప్పేవాడు ఏమని తెలుసా? యూదా, యూదా, నీకు నువ్వు హాని చేసుకోవద్దు, నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను అని ఖచ్చితంగా చెప్పాడు. కానీ ఆ సన్నివేశం రాలా. ఎందుకు? వాడు నాశన పాత్రుడు. కానీ సీమోను పేతురు విషయంలో అవకాశం వచ్చింది, ఇద్దరు కలుసుకునే సన్నివేశం వచ్చింది. ఆ చూపులోనే గుండె బద్దలైపోయి వెలుపలిగిపోయి సంతాపపడి ఏడ్చాడు. ఆ చూపులో సీమోను పేతురికి యేసు ప్రభు పట్ల మళ్ళా విపరీతమైన ప్రేమ కలిగింది. ఎందుకు ప్రేమ కలిగిందో తెలుసా? ఇంత దుర్మార్గుణ్ణి క్షమిస్తున్నావా? నీ కళ్ళ ముందే నీ నెరగనని అబద్ధం ఆడిన గురుద్రోహిని నన్ను క్షమిస్తున్నావా? ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా? ఇంకా నీ దృష్టి నా మీద ఉందా? ఇంకా నీ దృష్టి నా మీదే ఉందా? ఇంకా నన్ను గమనిస్తున్నావా? ఇంకా నా వెంట పడుతున్నా? పనికిరానయ్యా నేను నీకు, ద్రోహినయ్యా నేను, ఇంకా ఎందుకయ్యా నా కోసం పరితపిస్తున్నావు?
వెలుపలికి పోయి సంతాపపడి ఎంత ఏడ్చుకొని ఉంటాడు, ఎంత పశ్చాత్తాపడ్డాడు, ఎంత రోధించాడు. చివరికి సంఘమునకు తానే స్తంభమయ్యాడు. ఒక్క చూపు చాలు నా యేసయ్య చూపు, ఒక్క చూపు చాలు, గుండె బద్దలైపోద్దంతే. హల్లెలూయా. మనం విశ్వాస పరీక్షలో సాతాను చేత జల్లించబడుతున్నప్పుడు మన నమ్మిక తప్పిపోకూడదని నా ప్రభు వేడుకున్నాడు గనుకనే ఇంతవరకు మన విశ్వాసం కొనసాగింది. లేకపోతే నీకు తెలుసు, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్న శోధనల్లో అసలు ఏం, నువ్వు లోకంలో కలిసిపోవాల్సింది, పాపంలో పడిపోవాల్సింది, విశ్వాసాన్ని వదిలిపెట్టాల్సింది, ఒక అన్యుడుగా అన్యురాలిగా మారిపోవాల్సినటువంటి శోధనలు వచ్చినాయి నీ జీవితంలో. కానీ అన్నొచ్చినా అన్నిటిని అధిగమించి నో నో నో, నాకు యేసు చాలు, నాకు యేసు కావాలి, నేను యేసు కోసం నిలబడాలి, నాకు యేసు చాలు, నేను యేసును వదలలేను, నేను నా ప్రభువును వదలలేను, నా ప్రభువుని విడిచిపెట్టి బ్రతకలేను, ఈ లోకమంతా నన్ను వదిలినా నాకు యేసు కావాలి, నాకు ప్రభువు కావాలి అనగలిగావు అంటే, ఆ మనసు నీలో వచ్చింది అంటే అది ఆయన విజ్ఞాపన ఫలితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి విజ్ఞాపన ఫలితమో తెలుసా? నా యేసయ్య విజ్ఞాపన ఫలితం అది. ఎన్ని విషయాల కోసం అడుగుతున్నాడు అనుకున్నా? నేను నాలుగే చెప్పా, ఇంకా బోల్డ్ అనే సంగతుల విషయంలో అడుగుతున్నాడు ఆయన. మన ఆత్మీయ అక్కర్లు తీర్చబడటానికి, భౌతిక అక్కర్లు తీర్చబడటానికి, మన పాపములు క్షమించబడటానికి, మన నమ్మిక తప్పిపోకుండా మనం దేవునిలో స్థిరంగా నిలిచి ఉండటానికి ప్రతిదినం నా ప్రభు విజ్ఞాపన జరుగుతుంది అక్కడ. నువ్వు శోధింపబడుతున్న ప్రతి ఘట్టంలో నీ కోసం ఆ మొర్ర పెట్టాడు, అక్కడ విజ్ఞాపన చేశాడు. అందుకే సేవ్ అయ్యావు. లోకంలో జల్లించి నిన్ను తీసుకొచ్చి సంఘంలో కూర్చోబెట్టి సంఘంలో అలా వదిలేయలేదు. సంఘములో మళ్ళా నీవు జల్లించబడటానికి, నేను జల్లించబడటానికి, మనం నూర్పిడి చేయబడటానికి, జల్లించబడటానికి దేవుడు తప్పకుండా మనల్ని అప్పగిస్తాడు. ఇప్పటికే చాలామంది అప్పగించబడిన అనుభవాలు చూస్తున్నారు. ఎందుకు అప్పగిస్తాడంటే గట్టి గింజల సంగతి తేల్చుకోవటానికి, ఇంకేమన్నా మెత్తకుందా మొత్తం తేల్చుకోవటానికి. నూర్పిడి జరిగిద్ది, జల్లింపు కూడా జరిగిద్ది, నలగొట్టబట్టం జరిగిద్ది, జల్లించబట్టం జరిగిద్ది. ఈ నలగొట్టబడిన అనుభవాలు, ఈ జల్లించబడిన అనుభవాలు మన మేలుక మన కీడుక అని మీరు ఆలోచిస్తే మేలుకే, మేలుకే, మేలుకే.
ఒకటి, మనం నూర్పిడి చేయబడ్డప్పుడు నూర్పిడి చేయబడ్డప్పుడు నలగగొట్టబడినప్పుడు మనకు ఒక ఉప ఉపయోగం ఉంది. ఒడ్లుని నూర్పిడి చేస్తారు. నూర్పిడి చేసినప్పుడు పై పొట్టంతా పోయి బియ్యం బయటకు వస్తుంది, బియ్యపు గింజ. తెలుసు కదా మీకు. ఈ జల్లించే ప్రక్రియలు రెండు ఉంటాయండి. ఫస్ట్ ఏమో కళ్ళం తొక్కుట అంటారు. పొలంలో కళ్ళం తొక్కుతారు. కళ్ళం తొక్కినప్పుడు ఏం జరిగిద్దంటే కంకి నుంచి గింజ వేరైద్ది. ఓకేనా? తూర్పారబట్టడం లేకపోతే జల్లించటం చేస్తారు. సాధారణంగా తూర్పారబడతారు. అది కూడా బైబిల్లో ఉంది. యోహాను అంటాడు, ఆయన చేట ఆయన చేతిలో ఉంది, ఆయన కళ్ళమును బాగుగా ఊడ్చి శుభ్రపరిచి ఉన్నాడు అని అంటాడు. ఐడియా ఉందా మీకు? ఏమో ఏడుందో అనుకుంటారేమో. దేవునికి స్తోత్రం. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన కళ్ళమును బాగా ఊడ్చి శుభ్రపరిచి ఉన్నాడు. ఆయన తూర్పారబడతాడు. ఒక రకంగా అది కూడా జల్లింపే. గాలికి పొట్టుపోయిద్ది, గట్టి గింజం కుప్పబడిద్ది, రాసిపడిద్ది రాసిపడిద్ది. అలా లోకంలో నుంచి మనల్ని వేరుపరిచి మళ్ళా మనల్ని రైస్ మిల్లులో నూర్పిడి జరిగిద్ది. తెలుసా మీకు? నూర్పిడి జరిగితేనే పొట్టు వదిలి బియ్యం బయటకు వచ్చేది. ఒడ్లు గింజలు ఆంతున వండుకొని తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దమ్ముందా మీకు? పైన పొట్టు అంతే పెట్టుకొని వండుకొని తినే దమ్ము ఎవరికన్నా ఉందా? కుదరదు కదా. వెనకటి రోజుల్లో వెనకటి రోజుల్లో రోళ్ళు రోకళ్ళు ఉండేవి. ఆ ఒడ్లు ఏం చేసేవాళ్ళు అంటే రోట్లో పోసి దంచేవాళ్ళు. దంచి దంచి దంచితే దంచి శుభ్రపరిస్తే బియ్యానికి బియ్యం, ఆ పొట్టుకు పొట్టు వచ్చేసేది. ఆ బియ్యాన్ని వండుకునేవాళ్ళు, దంచి వండుకునేవాళ్ళు. ఇప్పుడు రైస్ మిల్లులు వచ్చినాయిగా, ఆ దంచుడు సెక్షన్ అంతా రైస్ మిల్లు చూసుకుంటుంది. దేవునికి స్తోత్రం. ఓ బస్తా తీసుకెళ్ళి ఆడేస్తే, ఓ డెబ్బై కేజీలు బస్తా తీసుకెళ్ళి ఆడేస్తే ఓ యాభై కేజీలు ఇస్తాడు. ఆ పైన ఉన్న పొట్టు, తవుడు, బోను, అన్నోక తవుడు అవన్నీ పోయి ఒక యాభై కేజీలు ఏమో ఇస్తాడు. ఏమో మీకే తెలియాలి నాకంటే ఎక్కువగా. స్తోత్రం. అంతేగా. ఇది రెండోసారి జల్లింపు అంటారు దీన్ని. నూర్పిడి చేయబడుట ద్వారా, దంచబడుట ద్వారా మనం కొంచెం నొప్పిని భరించాల్సి ఉంటుంది. కానీ ఒక మేలైతే మనకు జరిగిద్ది. అదేమిటంటే మనకున్న మనకు అతుక్కోనున్న పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టు వదిలిపోయిద్ది. మనం శుభ్రపరచబడి యజమానుడు వినియోగించుకోవడానికి అర్హమైన పాత్రలుగా మార్చబడతాం.
యజమానుడు వినియోగించుకోవటానికి, అనేక మంది ఆకలి తీర్చడానికి, అనేక మందికి ఆహారంగా మనల్ని మార్చడానికి అర్హమైన పాత్రలుగా మనం మార్చబడతాం మనం మార్చబడతాం అది మన ద్వారా జరగాలంటే మనం దంచబడాలి, మళ్ళా జల్లించబడాలి. దేవునికి మహిమ. ఈ దంచి జల్లించే పని సైతానుగాడు అప్పజే సైతానుగాడికి అప్పచెప్పాడు. దంచుకోరా దంచుకో, నువ్వు ఎంత దంచితే మా వాళ్ళని అంత మంచిది, నాకు పొట్టంతా వదిలిపోయిద్ది. దేవునికి స్తోత్రం. మళ్ళా తగినంత కంటే మించి ఎక్కువ శోధింపబడినీడంట. మళ్ళీ రోకలుంది రోలుంది కదా అదే పనిగా దంచామనుకో, బియ్యం బియ్యం రావే, ఇక నూకలను కటింగ్ నూకలు జీరు నూకలు అవి వస్తాయి. ఆ మాట కూడా బైబిల్లో ఉంది. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనం, సాధారణంగా మనుషుల కలుగు శోధన తప్ప మరి ఏది మీకు కలు ఆ చదువు.
సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
అంటే బియ్యం రేంజ్కి రానిస్తాడు కానీ నూకలు కానీడని. ఇంకా దంచాడని ఎక్కువ బియ్యం పిండి వచ్చింది బయటికి. ఇక బియ్యం పిండి అరిసెలు చేసుకోవడానికి తప్ప వండుకొని తింటానికి పని. దేవునికి స్తోత్రం. ఏమండి, ఎంత సీరియస్గా వింటున్నారా లేకపోతే అట్లేం లేదుగా తీసుకుంటారా? దంచబడిన అనుభవాలు కూడా ఉంటాయి మనకి. అయితే ఆయన ఏం చెబుతున్నాడో తెలుసా? ఎక్కువ నిన్ను ఎక్కువ ప్రెస్గా నేను పొట్టుపోయేంత వరకు నేను అవకాశం ఇస్తాను. ఆ ఎదవే కష్టపడి దంచుతూ ఉంటాడు, నాకేం చాకరీ, వాడికి అప్పచెబుతా, దంచుతూ ఉంటాడు వాడు. దంచే పని, నూర్చే పని, జల్లెడ పోసే పని వాడిది ఎదవదే పని. నువ్వు నిగ్గుదేళ్తావు. నువ్వు నిగ్గుదేలినప్పుడు, నీ నీతి బయలుపరచబడ్డప్పుడు, నీ విశ్వాసం బయలుపరచబడ్డప్పుడు, పోరాటంలో నువ్వు గెలిచినప్పుడు మరి నీకు బహుమానం ఇయ్యొద్దు నేను? ఇన్ని పోరాటాలు తట్టుకొని నిలబడ్డావు నా కుమారుడా, నా కుమారి అని నేను నిన్ను మెచ్చుకోవద్దు. నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై. ఎరా ఎరా టైమింగ్ సెట్ కాదు, ఒక అరగంట ఆగండి. నా విశ్వాసమే సువర్ణమై సువర్ణమై అగ్ని పరీక్షకు నిలచినదై నిలచినదై ప్రభువా నీవే ప్రత్యక్షమగు వేళ, ప్రభువా నీవే ప్రత్యక్షమగు వేళ, మెప్పు మహిమ ఘనత నాకే కదా, మెప్పు మహిమ ఘనత నాకే కదా, ఆశ్రయము నీవే, ఆధారం నీవే, ఆదరణ నీవే, ఆశ్రయము నీవే. అన్న ఏంది అరే అన్నాడు అనుకోవద్దు వాళ్ళని. వాళ్ళు చిన్న పిల్లలప్పటి నుంచి నా దగ్గర చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఇంకంతమించి గౌరవనీయంగా నేను పిలిస్తే వాళ్ళకి ఇబ్బంది, నాకు ఇబ్బంది. అందుకని మాకున్న చనువును బట్టి అరే అన్నాను, మీరేం ఫీల్ కావకండి. కొంతమంది దిగులు వేసుకుంటారు, అన్న ఈ అరే తురే భాష బాగాలేదని. నాకు బాగలేదు, నాకు కూడా నచ్చదు. అయినా సరే వాళ్ళని అలా పిలవకపోతే నాకు ఫ్రీగా ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది సంగతి. ఇప్పుడు చెప్పండి, నూర్పిడి అవసరమా లేదా? నూర్పిడి ఏం చేసిద్ది మనల్ని? పొట్టు నుండి వేరుపరిచిద్ది. ఇది సంఘములో చేర్చబడ్డ వాళ్ళకి దేవుడు వినియోగించే ప్రక్రియ. నూర్చబడటానికి మనల్ని అప్పగిస్తాడు, జల్లించబడటానికి మనల్ని అప్పగిస్తాడు. ఈ రెండు జరుగుట ద్వారా మనం శుద్ధిపరచబడతాం, మనం నిగ్గుదేలతాం. ఇదే మాట పౌలు అన్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకొంటిని. పెద్ద సవాళ్ళు ఎదురైన నా విశ్వాసానికి అన్ని తట్టుకొని నిలబడ్డా, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉందన్నాడు. అన్ని తట్టుకొని నిలబడ్డా. అసలు నా విశ్వాసపు పునాదినే లేపేయాలనే శోధనలు ఏర్పడ్డాయి. ఎన్నొచ్చినా సరే నా విశ్వాసాన్ని మాత్రం నా ప్రభు మీద నుంచి వదిలిపెట్టలా, నా విశ్వాసాన్ని కాపాడుకున్నా కాబట్టి నా కిరీటం ఉందన్నాడు. ఈరోజు నీ నా విశ్వాసము ఇంతవరకు కాపాడబడింది దేవుని కృపతో, ఇక ముందు కూడా కాపాడబడుతుంది దేవుని కృపతో. ఆ విశ్వాసానికి నూర్పిడి జరుగుద్ది, జల్లింపు జరిగిద్ది. అది జరిగినప్పుడు మనం గట్టి గింజల్లాగా నిగ్గుదేలుతాం, రేపు బహుమానానికి పాత్రులమవుతాం. అవుతాం. ఇంకా రెండు రకాల జల్లెళ్ళు ఉన్నాయి, ఈసారి ఎప్పుడన్నా చెబుతా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? టైం అయిపోయింది, అందుకని ఈసారి ఎప్పుడన్నా చెప్తా. ఒకటి దేవుడు చేసినట్టు దేవుడు పెట్టిన జల్లెడ, అందులో నుంచి మనల్ని ప్రత్యేకపరిచాడు. రెండు, శత్రువు చేసే జల్లింపు. ఆ జల్లింపులో మనం గట్టి గింజలుగా తేలాలి. విశ్వాస పరీక్ష నీకు ఎదురవుతుందా? ఏం అధైర్యపడద్దు. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు. శోధనతో పాటు దాని నుండి తప్పించుకోవడానికి మార్గాన్ని కూడా ఆయన చూపిస్తాడని గ్రంథంలో రాయించాడు.
తప్పకుండా దారి చూపిస్తాడు. సందేహించాల్సిన అవసరం ఏం లేదు. మన హృదయంలో ఉన్నటువంటి కొన్నిసార్లు ఆలోచనలు, అవిశ్వాసాన్ని బట్టి మనలో కలిగే భయాలను మనం విసర్జిద్దాం. విశ్వాసాన్ని బట్టి దేవుణ్ణి హత్తుకుందాం. ఆయన నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన వాడు. సాధారణంగా మనకు అవసరమైన మేరకే నూర్పిడి జరగనిస్తాడు. అది మన మంచి కోసమే. అది జరిగిన తర్వాత మనం శుద్ధీకరణ పొందుతాం. భూమి మీద మనుషులకు మనం ప్రయోజనకరంగా మారుతాం. రేపు నిత్యత్వంలో పరిపాలన చేయడానికి కూడా యోగ్యులంగా మారుతాం.